కార్తీక మాసం కావడంతో ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం సత్యనారాయణ స్వామి దేవస్థానంలో ఈరోజు కార్తీక పౌర్ణమితో పాటు ఈరోజు గిరి ప్రదక్షిణ ఏర్పాట్లు కూడా ఎలా చేశారో ప్రస్తుతం మన వద్ద ఆలయ ఈవో కృష్ణమోహన్ గారు వారు అడిగి మరింత సమాచారం అడిగే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు కార్తీక పౌర్ణమి అయితే ప్రముఖ పుణ్యక్షేత్రం కావడంతో ఆలయానికి భక్తులు పోటెత్తారు, వారికి ఎటువంటి సౌకర్యాలు కల్పించారు?
కార్తీక మాసం నెల రోజులు కూడా అన్నవరం దేవస్థానానికి పెద్ద సంఖ్యలో భక్తులు విచ్చేసి స్వామివారి వ్రతాలు చేసుకోవటం, అదేవిధంగా అనంతరం దర్శనం చేసుకోవటం సాంప్రదాయకంగా వస్తుంది. అయితే ఈ కార్తీక మాసంలో ప్రధానంగా కార్తీక పౌర్ణమి రోజు అత్యధిక రద్దీ ఉంటుంది. భక్తుల రద్దీ దాదాపు 1,00,000కు పైగా భక్తులు వస్తారని అంచనా వేసి మేము అందుకు అనుగుణంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రత్యేకంగా క్యూ లైన్లు నిడివి పెంచడం, అదేవిధంగా వ్రతాలు భారీ ఎత్తున జరుగుతాయి కనుక దాదాపు 10,000కు పైగా ఇప్పటికే దాదాపు 10,000 వ్రతాలు జరిగినాయి. 10,000కు పైగా జరిగే వ్రతాలను దృష్టిలో పెట్టుకుని తెల్లవారుజామున 12:30 నుంచే వ్రతాలు ప్రారంభించడం జరిగింది. అందువల్ల భక్తులు ఎవరికి ఇబ్బంది లేకుండా తెల్లవారుజాము నుంచే విడతలు విడతలుగా వ్రతాలు పూర్తి చేసుకుని వెళ్తూ ఉన్నారు. అదేవిధంగా దర్శనాలు కూడా తెల్లవారుజామున 2 గంటల నుంచే ప్రారంభించడం జరిగింది. క్యూ లైన్ల నిడివి పెంచడంతో పాటు బయట పడమటి రాజగోపురం బయట వైపు ఎప్పుడు అక్కడ బాగా విపరీతమైన రద్దీ చోటు చేసుకునే ప్రదేశం అది. అక్కడ ప్రత్యేకంగా హోల్డింగ్ పాయింట్స్ 6 కంపార్ట్మెంట్ పెట్టి సైంటిఫిక్ వేలో హోల్డింగ్ పాయింట్స్ మెయింటైన్ చేయడం జరిగింది. దానివల్ల భక్తులందరూ కూడా ఎటువంటి ఇబ్బంది, చిన్న తోపులాటలు కూడా లేకుండా చాలా సౌకర్యవంతంగా దేవాలయ ప్రవేశంలో రావటం, తర్వాత వ్రతాలు చేసుకోవడం, అనంతరం క్యూ లైన్లో వచ్చి దర్శనం చేసుకోవటం పూర్తిగా సాఫీగా జరిగిపోతూ ఉంది. భక్తులందరికీ కూడా దాదాపు గంట లోపులోనే ఈ దర్శనం అవుతుంది. అన్ని చోట్ల కూడా కొండపైన దాదాపు 20 ప్రదేశాల్లో మంచినీటి వసతి ఏర్పాటు చేయడం జరిగింది. పర్మనెంట్గా 200 టాయిలెట్స్ ఉంటే దానికి తోడు అదనంగా ఇంకొక 80 టాయిలెట్స్ వరకు ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. డార్మెటరీ సదుపాయం కూడా రెగ్యులర్ డార్మెటరీసే కాకుండా ఇతర పెళ్ళిళ్ళు, వివాహాలు జరిగే ప్రదేశాలు ఇవన్నింటినీ కూడా భక్తులలో ఉచిత వసతి కేటాయించడం జరిగింది. అదేవిధంగా నిరంతరాయంగా స్వామివారి ప్రసాద వితరణ కూడా భక్తులు దర్శనం చేసుకున్న అనంతరం ప్రసాద వితరణ నిరంతరాయంగా అపరిమితంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీంతో పాటు దేవస్థానం అదనపు గార్డుల్ని, అదనపు శానిటరీ సిబ్బందిని ఏర్పాటు చేసి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చూసుకుంటూ ఉన్నాం. దీంతో పాటు పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా తగిన స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేశారు.
సార్, ముఖ్యంగా చూసుకుంటే అన్నవరం సత్యనారాయణ స్వామి దేవస్థానానికి వచ్చిన భక్తులు అంటే ఇక్కడ వారు అంటే మధ్యాహ్నం అన్నప్రసాదం కోసం చూస్తూ ఉంటారు.
కొండ పైన
అంటే ఇంతమంది జనానికి మీరు ఏమైనా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు?
కంటిన్యూస్గా ప్రసాదం అపరిమితంగా పెట్టడం జరుగుతూ ఉందండి. పొద్దుటి నుంచి కూడా, ఉదయం నుంచి కూడా జరుగుతుంది. భక్తులు ఎంతమంది వస్తే అంతమందికి అన్నప్రసాదం దాదాపు 50,000 అయినా కానీ నిరంతరంగా పులిహార, దద్దోజనం నిరంతరాయంగా సరఫరా చేస్తూ ఉన్నాం బఫే సిస్టంలో. అదేవిధంగా ఇప్పుడు మధ్యాహ్నం 2 గంటలకి స్వామివారి గిరి ప్రదక్షిణ రత్నగిరి సత్యగిరి చుట్టూ దాదాపు 9.2 కిలోమీటర్లు పొడవున గిరి ప్రదక్షిణ జరుగుతుంది. అది మధ్యాహ్నం 2 గంటలకి కొండ కింద తొలిపావంచా నుంచి ప్రారంభమవుతుంది. స్వామివారి రథం కూడా ఆ గిరి ప్రదక్షిణలో భాగంగా కొండ చుట్టూ తిప్పడం జరుగుతుంది. దీనిలో భాగంగా కొండ చుట్టూ 10 పాయింట్లలో అంటే దాదాపు ప్రతి కిలోమీటర్కి ఒకటి చొప్పున భక్తులకు విరామస్థలం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విరామస్థలంలో మంచినీటి ప్యాకెట్లు, అదేవిధంగా మజ్జిగ, ఇతర దాతలు కొందరు అదే స్థలంలో బిస్కెట్లు, పళ్ళు లాంటివి కూడా ఏర్పాటు చేశారు.
సార్, ప్రధానంగా చూసుకుంటే నూతన ఈవో వచ్చారు, బాధ్యతలు తీసుకున్నారు. అంటే ఆలయానికి మార్పులు వస్తాయని ఆలోచనతో చాలా మంది ఉన్నారు. అయితే ఏదైతే మీరు చెప్పిన రత్నగిరి సత్యగిరికి సంబంధించి గిరి ప్రదక్షిణకు సంబంధించి సుమారు 5 కోట్ల రూపాయలు గతంలో వారికి అంటే దీనికి శాంక్షన్ ఉంది, దాన్ని పక్కదో పడించని చెప్పి పలు ఆరోపణలు ఉన్నాయి. అంటే అటువంటి మీ దృష్టిలో వచ్చినాయా?
అది లేదండి, దేవాదాయ శాఖ పరంగా గిరి ప్రదక్షిణ మార్గానికి ప్రత్యేకంగా దేవస్థానం నిధుల నుంచి కానీ వేరే దేవాదాయ శాఖ నుంచి కానీ నిధులు ఏమీ శాంక్షన్ అయ్యి ఉండలేదు. గతంలో వేరే ప్రతిపాదన లేదో జరిగినాయి వేరే డిపార్ట్మెంట్ సోర్సెస్ ద్వారా అని అన్నారు, కానీ అదేమి అటువంటి సమాచారం ఏది దేవస్థానానికి అందలేదు.
సార్, ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ సింహాచలం ఈవోగా మీకు ఎంతో అనుభవం ఉంది. అయితే ఇక్కడ అన్నవరం దేవస్థానం ఈవోగా మీకు మీపై నమ్మకంతో అధికార ప్రభుత్వం మీకు అందజేసింది, అలాగే ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ అందజేసింది. అయితే మీరు వచ్చిన తర్వాత ఎటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ విధంగా మీరు అడుగులు వేయబోతున్నారు?
డెవలప్మెంట్ యాక్టివిటీస్ కంటే కూడా ప్రధానంగా వచ్చిన దగ్గర నుంచి కూడా అంతకుముందు జరిగిన కొన్ని పనుల వల్ల వచ్చిన డిస్టర్బెన్సెస్ అవన్నీ కూడా సెటిల్ చేసి ఆ ఇబ్బందులు లేకుండా తొలగించి భక్తుల సౌకర్యాలకి వాళ్ళు దర్శనం కానీ వ్రతాలు కానీ సౌకర్యవంతంగా చేసుకునే విధంగా అవసరమైన ఏర్పాట్ల మీద ముందు దృష్టి సారించడం జరిగింది. ఆ విషయంలో ఒక సాచురేషన్ పొజిషన్ రీచ్ అవ్వడం జరిగింది. ఇప్పుడు డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద కూడా దృష్టి పెట్టడం జరిగింది. అయితే గతంలోనే ఇక్కడ తగిన అభివృద్ధి పనులు జరిగినాయి వసతి పరంగా అది. అయితే ఇప్పుడు నూతనంగా పడమటి రాజగోపురం బయట వైపున ఒక టెన్సైల్ మెంబ్రేన్తో, అంటే ఇటు దేవస్థానం పరిసరాల్లో ఉన్న ఏస్థెటిక్ సెన్స్ మెయింటైన్ చేయడంతో పాటు భక్తులకు వసతి కల్పించే విధంగా ఒక 80 లక్షలతో టెన్సైల్ మెంబ్రేన్ షెడ్ ఏర్పాటు చేయబోతూ ఉన్నాం. దానికి మా సాంకేతికంగా పరిపాలనా పరంగా అనుమతి ఉత్తర్వులు వచ్చినాయి. టెండర్ పిలవలసిన త్వరలో ఈ ఎలక్షన్ కూడా అయిన వెంటనే టెండర్ పిలవడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్ఆర్సి సీతారామ సత్రం ఏదైతే ఉందో అది బాగా పురాతనమైంది. దాంతో అది శిథిలావస్థకు చేరుకుంది. ఆర్ఎన్బి వారు అభిప్రాయం అడిగితే వాళ్ళు కూడా దాన్ని తొలగించాలని చెప్పారు. దాని పునర్నిర్మాణానికి కూడా త్వరలో టెండర్ పిలవబోతుంది.